No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజు యొక్క వివరాలు చూస్తున్నామండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పింగళాగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడి యొక్క రంగు వచ్చేసి కోడి పింగళాగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు అండి. అంటే సంవత్సరంన్నర వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మరో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే
దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ, ఎత్తు ఇరవై నాలుగు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిటీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి రావులపాలెం దగ్గర అండి. రావులపాలెం దగ్గర చొప్పెలగా చెప్తున్నారు. రావులపాలెం దగ్గర చొప్పెలగా. బ్రదర్ పేరు వచ్చేసి రాంబాబు గారు, బద్రీ ఫార్మ్స్ నుండి అండి. రావులపాలెం దగ్గర చొప్పెల బద్రీ ఫార్మ్స్ నుండి రాంబాబు గారు అండి. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.